Housing target complete అయిపోతుంది, 3 lakh housing target. అందులో చూసుకుంటే మనకు 6 ఆర్సీ లెవెల్లోనే ఇది ఒక 2600, ఇది ఒక 490, సో అరౌండ్ 3000 ఉన్నాయి. సో ఇప్పుడు 3000లో మనం చేయవలసింది 1780 మాత్రమే. సో అదే ఎందుకు మీరు చేయలేదు? 50% ఆఫ్ the target ఏది ఈజీయో అది తీసుకొని కూడా మనం కంప్లీట్ చేయవచ్చు. సో మీరు ఎందుకు చేయలేదు? ఇవాళ ఫిజికల్ మీటింగ్ పిలిచింది బ్యాడ్ పర్ఫార్మింగ్ వాళ్ళు. సో మీ అందరూ బ్యాడ్గా ఉన్నారు కాబట్టి మీ దగ్గరికి వచ్చాము. So I want to talk one on one with you. You tell me what is the problem, ఎందుకు మీరు చేయలేకపోయారని చెప్పేసి ప్రతి ఒక్కరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో వర్స్ట్ పర్ఫార్మింగ్ డివిజన్ స్క్రీన్ చూసుకుంటే చింతలపూడి 79% మాత్రమే అచీవ్ చేశారు. మీరు ఇంకా చేయవలసిన టార్గెట్ 410. సో చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు ఎక్కడ కూర్చున్నారు ఒకసారి రైజ్ హ్యాండ్స్. ఒకరొకరు మొత్తం ఎంతమంది ఉన్నారండి? మొత్తం man power how many people are there? ఎవరు? జంగారెడ్డి కూడా చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ అంటే అందరూ ఒకరొకరు రెస్పాండ్ అవ్వండి. ఇందులో poor performing
Chintalapudi rural.
what is your target? Who is Chintalapudi rural? Mike ఇవ్వండి, మిగతా వాళ్ళు కూర్చోండి.
Naveen, Naveen.
Chintalapudi target 3.
Corruption, why you are poor performing?
యాక్చువల్గా
You know you are poor performing. యాక్చువల్గా
గ్రామీణ గ్రామీణ
ఎన్ని ఉన్నాయి అన్ని చెప్పమ్మా. అంత మైనస్ చేసుకుని డూబుల్ టార్గెట్ చేసింది ఈ కారణం కోసమే.
కూడా 39 ఉంది మేడం. ఆర్ఎల్ కూడా.
39 మైనస్ చేసుకుంటే కూడా you still have 70 left to కదా.
మేడం, గ్రామీణ బోర్డ్ సెక్షన్స్ అన్ని తీస్తే 39 మాత్రమే ఉంది మేడం.
చెప్పండి, ఏ కేటగిరీలో ఎన్ని హౌసెస్ ఉన్నాయని వరుసగా చెప్పండి.
Yes madam.
అంటే నేను చెప్తున్నామా చెప్పండి. So you have 109 target, but you are suppose to complete only. కొంచెం ఉండవాళ్ళు ఉంటారు కదా, నేనే అందరు కట్టేస్తాను, డబ్బులు అంతా వచ్చినప్పుడు తీర్చుకోమని చెప్పేసి ఎవరో ఒకరు ఉంటారు కదా.
Yes madam. అవును మేడం, మాట్లాడాను మేడం. అలాగా
Sir,
payment మన దగ్గర పెండింగ్ లేదు మేడం. వాళ్ళకి అమౌంట్ మొత్తం పడింది. కాకపోతే వాళ్ళు వేరే రకంగా యూటిలైజ్ చేసేసుకున్నారు మేడం.
నో, వాళ్ళని అడిగే మరి ఇప్పుడు వెళ్ళి వాళ్ళ క్వశ్చన్ అడగాలి కదా, మీరు ఎందుకు వేరే దానికి వాడుకుంటే పర్వాలేదు, మీరు చెప్పిన ప్లాన్ అయినా వాళ్ళు ఒప్పుకోవాలి కదా.
అవును మేడం. అదే మేడం. అలా గట్టిగా మాట్లాడితేనే అప్పుడు.
Ashram Cancer Care, Ashram Hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram Cancer Care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram Cancer Care Hospital. Ashram Cancer Care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.